ఆలస్యం చేయను, అన్నయ్య మెసేజ్ ఉంది కనుక. సో మీరందరూ కూడా ఎదురు చూస్తున్నారని, అలాగనే మరి ముఖ్యంగా నేను ఎదురు చూస్తున్నాను. సో కాబట్టి ఆ యొక్క మాటలు వినడానికి మనం త్వరగా ఆ యొక్క మాటల్లోకి వెళ్దాం. మరి నా మీద ఒక చిన్న బాధ్యత ఉంచబడింది కనుక, మరి సంఘం గురించి ఒక saksham చెప్పుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది కనుక ఈ నాలుగు సంవత్సరాల నా కష్టాన్ని కొద్ది మాటల్లో మీ ముందు ఉంచడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. ఈరోజు ఇంత ఆనందంగా ఈ యొక్క వేడుక జరుగుతుంది అంటే నిజంగా ప్రతి ఆనందం వెనుక ఎన్నో బాధలు, కష్టాలు, శ్రమలు ఖచ్చితంగా ఉంటాయి. మరి నా మీద కూడా ఎంతో భారం ఉంచబడింది. ఎన్నో పరిస్థితుల మధ్య అలా నలుగుతూ ఇలా సో దేవునిలో కొనసాగుతూ ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ రీతిగా మీతోటి ఈ యొక్క saksham పంచుకోవడానికి దేవుడు కృప చూపాడు. నిజంగా ఈ యొక్క నాలుగు సంవత్సరాల కాలంలో ఎన్నో పరిస్థితులండి. ఒక పెద్ద పరిస్థితి ఏంటంటే అసలుకి సంఘమును స్థాపించడం విషయంలో కూడా ఒక పెద్ద శ్రమలో, అనగానే ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా మరి ఒక మహమ్మారి అలుముకుంది, మీ అందరికీ తెలుసు. ఒక భయాందోళన పరిస్థితి ప్రపంచాన్ని వణికించేసేసింది. ఏ క్షణం మనం వెళ్ళిపోతామో, ఏం జరిగిద్దో అన్న భయాందోళన పరిస్థితుల్లో దేవుడు నిజంగా ఆ టైంలో నన్ను పట్టుకొని నన్ను ప్రేరేపించి ఈ యొక్క సంఘమును స్థాపించడానికి సుమారుగా ఈ యొక్క నాలుగు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవై జూన్ ఇరవై ఏడో తారీఖున ఇదే రోజున మరి సంఘాన్ని స్థాపించి సంఘానికి ఒక నామకరణంగా వారియర్స్ ఆఫ్ గాడ్ మినిస్ట్రీస్గా మరి నేను ఆ రోజు చెప్పడం, మరి ఆ యొక్క సంఘం ఇంతగా ఈరోజు వృద్ధి చెంది నా ముందు అలాగనే మీ అందరి ముందు మరి ముఖ్యంగా దేవాతి దేవుని ముందు వర్ధిల్లుతూ సో దేవునికి ఆనందాన్ని పరిచయం చేస్తూ ఇలా ముందుకు రావడం అనేది నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది ప్రియులారా. ఆ యొక్క పరిస్థితులు అంత పెద్ద శ్రమలో దేవుడు నన్ను సంఘాన్ని స్థాపించేలా పూనుకోవడం జరిగింది. ఎందుకంటే నేను ఈ యొక్క సంఘాన్ని స్థాపించక ముందే ఆరు సంవత్సరములు నేను సేవలో అనుభవాన్ని పొందుకొని ఉన్నాను. అనగానే ఒక సంఘాన్ని నేను నడిపించలేదు, కానీ అనేక సంఘాలకు నేను సువార్త విషయమై, పరిచర్య విషయమై నేను ముందుకు కదలడం జరిగింది. నా ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచే ఆ యొక్క సువార్త చెప్పడం అనేది నాలో రేపబడి, సో దేవుని తెలుసుకున్న దానిని బట్టి ఇక నేను ఖచ్చితంగా నలుగురికి ఈ యొక్క సువార్తను ప్రకటించాలి అనగానే మెయిన్గా ఈ యొక్క ఆలోచన నాలో రావడానికి గల కారణం ఏంటి అంటే సత్యవాక్యము. నేను తెలుసుకున్నటువంటి వాక్యము నిజంగా ఎంత సత్యమైనదో నా హృదయానికి తాకింది గనక, బయట జరుగుతున్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, బయట సంఘాలు, నేటి క్రైస్తవ సంఘాలు ఎలాంటి ఒక పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతున్నాయి, దేవుడు చెప్పింది కాకుండా మరి లోక సంబంధమైనటువంటి ఒక ఆచారాల్లోనికి ఒక దేవుణ్ణి, అంటే దేవుడే మాట్లాడతాడు. మనం చూసినట్లయితే మార్కు సువార్త ఏడో అధ్యాయం ఆరు ఏడు వచనాలలో ఒక మాట ఉంటుంది, ఈ ప్రజలు నన్ను పెదవులతో ఘనపరచుదురు కానీ వారి హృదయం నాకు దూరముగా ఉన్నది అని మాట్లాడతాడు. అండ్ మరొక మాట అక్కడ ఏమంటాడంటే, వారు మనుషులు కల్పించినటువంటి పద్ధతులను దేవోపదేశములని బోధించుచు, సో దేవుడే వాటిని ఉపదేశించాడన్నట్టుగా బోధిస్తూ సంఘాలను ఒక తప్పుడు మార్గంలోనికి నడిపిస్తున్నటువంటి చాలామంది నిజంగా సేవకులు ఉండడం క్రైస్తవ్యంలో చాలా బాధాకరం అండి. చాలా కమర్షియల్గా ఒక వ్యాపారపరంగా సేవ అనేది మారిపోవడం. ఇప్పుడు ప్రస్తుతం క్రైస్తవ్యం అనేది బయట సమాజానికి ఎలా కనపడుతుంది అంటే, ఏదో ఒక వ్యాపారం కోసం చేస్తున్నట్టుగా, ఏదో డబ్బు సంపాదించుకోవడం కోసం చేస్తున్నట్టుగా మారిపోయినటువంటి పరిస్థితులు మనకు కనపడుతున్నాయి. అది ఎవరిదో కాదు, మరి ముఖ్యంగా ఆ యొక్క తప్పిదం మనం చూసినట్లయితే ఖచ్చితంగా దానిని మన మీదే వేసుకోవాలి. ఎందుకు అని నేను ఈ మాట చెప్తున్నా అంటే, రోమపత్రిక రెండో అధ్యాయంలో దేవుడు మాట్లాడతాడు, సో మీ వలననే కదా నా నామము అన్యజనుల ఎదుట దూషింపబడుతుంది అని చెప్పేసి. సో మనమే సరిగా ఉంటే వారు అనడానికి అవకాశం ఉండదు. నిజంగా బైబిల్ ప్రపంచానికి, సమస్త మానవాళికి కూడా మార్గం చూపించినటువంటిది. ఎవరు కూడా బైబిల్ని తప్పుపట్టడానికి అవకాశం లేకుండా దేవుడు ఎంతో గొప్పగా దానిని రాయించినటువంటి వాడిగా, ఈరోజు ప్రపంచంలోనే అత్యధికంగా అమ్ముడుపోతున్నటువంటిదిగా, ఒక ముద్రణ యంత్రం కనుగొనగానే ఆ యొక్క జాన్ గూటన్బర్గ్ ముద్రించినటువంటి మొదటి పుస్తకంగా కూడా మనకు బైబిల్ కనపడుతుంది. అంతగా దేవుడు దాన్ని ప్రఖ్యాతి చెందేలా ఎందుకు చేశాడు, ఎందుకంత సమాజంలోనికి ప్రపంచంలోనికి బైబిల్ వెళ్ళింది అని మనం చూసినట్లయితే, బైబిల్లో ఉన్నది సత్యవాక్యము, ఇది వాస్తవము, ప్రతి మనిషి కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు కనుకనే దేవుడు అంతగా సమాజంలోనికి బైబిల్ని ముందుకు తీసుకువెళ్తూ ఉండడం మనం గమనించవచ్చు. అలాంటి సత్యం నా దగ్గరికి వచ్చి నా హృదయాన్ని పలకరించినప్పుడు నిజంగా నేను ఉండలేకపోయాను. ఈ సత్యాన్ని ఎలాగైనా సరే సమాజంలోనికి తీసుకువెళ్ళాలి అన్నట్టుగా ఆనాటి టైంలోనే నేను కాలేజ్లో ఉన్నప్పుడే సో నాతో ఉన్నటువంటి ఫ్రెండ్స్కి ఒకళ్ళిద్దరికి ముగ్గురికి ఇలా ప్రారంభమైనటువంటి నా పరిచర్య ఎన్నో మీటింగ్స్కి, ఎన్నో సంఘాలకి ఆహ్వానింపబడినటువంటిదిగా, ఎన్నో సంఘాలలో ఈ యొక్క సత్యవాక్యమును పంచుకోవడానికి దేవుడు నా పట్ల కృప చూపి ముందుకు నడిపించినటువంటి వాడిగా దేవుడు ఉన్నాడు. ఆ యొక్క చూపించినటువంటి ఆ యొక్క సంఘాలన్నిటిలో ఉన్నటువంటి కొన్ని పరిస్థితుల్ని, ఆచారాలను, వాటన్నిటిని చూసినటువంటి నేను నా మనసులో అనిపించినటువంటిది, దేవుడు నన్ను ప్రేరేపించినటువంటిది ఏంటి అంటే, వాటన్నిటినీ సరిచేయడానికి ఒక యిర్మీయా గారిని దేవుడు ఎలాగైతే ఇదిగో నీవు నా కోసం ఇక వాడబడాలి రమ్ము అని చెప్పేసి చిన్నప్పుడే, ఆ యొక్క చిన్నవాడిగా ఉన్నప్పుడే పిలిచినట్టుగా నన్ను కూడా దేవుడు ఆ యొక్క టైంలో, ఆ యొక్క ఇంటర్ స్టేజ్లోనే సో పిలవడం జరిగింది. ఆ పిలుపును బట్టి మరి దేవుని కోసం నిలబడాలి, దేవుని కోసం ఖచ్చితంగా సేవ చేయాలి అన్న ఆ సంకల్పంతో నేను ముందుకు కదిలాను. కానీ ఆ యొక్క తర్వాత కొన్ని పరిస్థితులను బట్టి నేనైతే సంఘం వైపుకు ముందుకు రాలేకపోయాను. అదేంటి అంటే ఒక మాటలో చెప్తాను నేను అది. అదేంటి అంటే, సో నేను నా టెన్త్ క్లాస్లో మండలం ఫస్ట్ రావడం బట్టి త్రిబుల్ IT నూజివీడ్లో సీట్ పొందుకున్నాను. ఆ సీట్ పొందుకున్న తర్వాత అక్కడ సో ఆ యొక్క అంటే సిక్స్ ఇయర్స్ మాకు ఫ్రీ కోర్స్ అక్కడ ఉంటుంది. ఆ ఫ్రీ కోర్స్ని నేను చదువుతున్నప్పుడు ఆ యొక్క గొప్ప తలాంతును బట్టి దేవుడు నాతో మాట్లాడింది ఏంటంటే, నీకు ఇచ్చినటువంటి యొక్క తలాంతుని నా నామ మహిమం కోసం, సో నా నామాన్ని మహింపరచడం కోసం నీవు వినియోగించాలి అన్నట్టుగా, ఆ తలాంతు వృధా కాకూడదు, ఆ తలాంతును దేవుని కొరకు వినియోగించాలి, ఈ చదువును దేవుని కొరకు వినియోగించాలి అన్నట్టుగా నేను ఆలోచన చేసుకున్నాను. ఆ ఆలోచన ఏంటి అంటే, ఒక ఉద్యోగంలో ఉంటూ సేవ చేయాలి. ఏమి సాధించలేక నేను దేవునిలోనికి రాలేదు, కానీ దేవుడిచ్చినటువంటి తలాంతును గట్టిగా పట్టుకొని దేవునికి మహిమ తెచ్చే విధంగా దేవుణ్ణి నమ్ముకుంటే ఎలా మనం కార్యములు సాధ్యపరచుకోగలమో నా జీవితం ద్వారా ఒక సాక్ష్యమును చూపెట్టాలి. అలాగున్నే ఆ యొక్క పరిచర్య చేస్తున్నప్పుడు ఎదుర్కొన్నటువంటి కొన్ని ఆ పరిస్థితులను బట్టి, ఒక ధనం గురించి అంటే ఎక్కడికి వెళ్ళాలన్న ఖర్చులతో కూడినటువంటివి కాబట్టి, సో అలాగున్నే కొన్ని కొంతమందిని చూస్తున్నప్పుడు అక్కడ పరిస్థితులు తినడానికి కూడా భోజనం లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులను బట్టి కూడా వాటన్నిటిని చూసినప్పుడు నాకు అనిపించింది, నేను ఒక ఉద్యోగం చేస్తూ స్వతహాగా సేవ చేయాలి, నేను సంఘం మీద ఆధారపడకూడదు, నేను ఒక సంఘానికి ఒక ఒక ఉండాలి, సో దానికి ఒక ఆధారంగా ఉండాలి, నేను మరింతగా నడిపించే విధంగా ఉండాలి, అలాగే ఎంతోమందికి సహాయం చేసే విధంగా కూడా నేను కదులుతూ నా సంఘాన్ని కూడా ముందుకు తీసుకువెళ్ళాలి అన్నట్టుగా ఆ టైంలో ఆలోచన చేసి ముందుకు అడుగులు వేసినప్పుడు నిజంగా ప్రియులారా, ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులు అంటే, హృదయాన్ని కలిచి వేసినటువంటి పరిస్థితులు అంటే, ఎంతగా నిజంగా ఆ హృదయం కృంగుబాటుతో నిండిపోయింది అంటే, చేస్తున్నాడు అంటే ఒక మంచి స్థాయిలో, అంటే ఒక త్రిబుల్ ఐటీకి వెళ్ళి అలా చదువుతున్నాను కనుక ఏం చేస్తున్నాడు, మండలం ఫస్ట్ వచ్చాను కనుక అలా బాగా అడిగేవాళ్ళు. వస్తే మనం చెప్పమా అండి, మనమే చెప్తాం కదా. కానీ వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, కావాల్సి మరి నేను ఇలా దేవునిలో కలిసిపోయాను అన్నట్టుగా ఉద్దేశించి నన్ను ఇంకా బాధ పెట్టడానికి తల్లిదండ్రుల నుంచి ఇంకా అలా చేయడానికి ప్రయత్నించారు. కానీ నిజంగా దేవుని కృప, నా కుటుంబం ఎప్పుడూ కూడా నన్ను ఇబ్బంది పెట్టలేదు, కానీ నాకు సహకారంగా నిలిచింది. ఎంత బాధ అంటే కావాల్సి జరిగినట్టుగా, ఎలా అంటే ఒక రెండు మార్కులతోటి, ఒక మార్కుతోటి, మూడు మార్కులతోటి ఇలా జాబ్స్ నా చేతులారా అంటే దగ్గరకు వచ్చి మిస్ అవుతున్నాయి. అసలు ఏమీ అర్థం కానటువంటి పరిస్థితి. ఏంటి దేవా ఎందుకు మిస్ అవుతున్నాయి? మరి కొంతమంది మన సహోదరులు అన్నటువంటి మాట ఏంటంటే, బ్రదర్ మిమ్మల్ని దేవుడు టోటల్గా సేవకు సమర్పించుకోమంటున్నాడు కాబట్టి అందుకే మిస్ అవుతున్నా, ఇంత దగ్గరికి వచ్చి మీరు టోటల్ సేవకు వెళ్ళొచ్చు కదా, మళ్ళీ ఎందుకు ఎగ్జామ్స్ రాస్తున్నారు? నాలో ఏమో ఖచ్చితంగా దేవుని కోసం సాధించాలి, నేను సాధించకుండా మాత్రం దేవునికి ఆ మహిమ తీసుకురాకుండా మాత్రం ఉండొద్దు అనుకున్నా. ఆ ఆ యొక్క ఎంతమంది ఎన్ని మాటలు అంటున్నా సరే దేవుడు మాత్రం ఆయన కృప వలన నన్ను ధైర్యపరుచుకుంటూ వచ్చాడు. దేవునితోటి మాట్లాడుతూ, దేవుడు నాతోటి మాట్లాడుతూ వాక్యం ద్వారా ఇలా అన్నయ్యల వర్తమానం, సో ఇలా చాలా వింటూ ధైర్యపరుచుకుంటున్నాను. నేను సంఘాన్ని ముందుకు తీసుకెళ్తూ వస్తున్నప్పుడు నిజంగా ఇదే నెలలో పోయిన సంవత్సరం మరి ఇదే నెలలో నేను ఉద్యోగంలోనికి వెళ్ళడానికి దేవుడు కృప చూపి నాకు జాబ్ వచ్చింది అన్నట్టుగా సెంట్రల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో సో నన్ను ఒక స్థాయిలో దేవుడు ఉంచినటువంటి వాడిగా దేవుడు కనిపించాడంట. ఆ రోజు వెంటనే ఆ క్షణమే నేను సంఘాన్ని అంతటికీ కూడా ఒకటే మాట చెప్పా, నా దేవుడు నన్ను గెలిపించాడు. ఇప్పటి వరకు నన్ను ఎన్నో మాట్లాడినటువంటి వాళ్ళు ఈరోజు మొత్తం సైలెంట్, ఇంకెవరు మాట్లాడట్లేదు, ఉద్యోగం గురించి మాట్లాడట్లేదు, నన్ను కదిలించట్లేదు. ఏంటయ్యా అంటే వాడు దేవుణ్ణి గట్టిగా పట్టుకున్నాడు రా, సాధించుకున్నాడు రా అని ఆ యొక్క మాటలు వినిపించాయి. నిజమే, నేను దయచేసి మీ అందరికీ కూడా ఈ యొక్క సంఘం ద్వారా నా ద్వారా ఒక saksham నేను తెలియపరుస్తున్నటువంటిది ఏంటి అంటే, మన జీవితంలో ఎన్నో పరిస్థితులు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు వస్తాయి, కానీ వాటన్నిటి వెనుక మాత్రం దేవుడు మనకు నేర్పించే పాఠాలు ఉంటాయి. ఒక సమయం వచ్చినప్పుడు మాత్రం వాటన్నిటికంటే ఎక్కువగా నిన్ను మహింపరిచే విధంగా, నీకు ఘనతనిచ్చే విధంగా ఫైనల్గా సో ఈరోజు చక్కగా శనివారం ఆదివారం దేవునికి నేను సమయం ఇచ్చుకునే విధంగా మిగతా టైంలో సేవ చూసుకుంటూ, అది కూడా టైం కూడా చాలా బాగుంటుంది. ఆ జాబ్ విషయంలో ఎవరితోటైనా చక్కగా మాట్లాడుకోవడానికి అన్ని విధాలుగా కూడా దేవుడు నన్ను సహకరించి సో దేవుడు నన్ను ఈరోజు లేవనెత్తాడు ఒక మంచి సాక్ష్యముగా. అయితే నేను చెప్తున్నాను, ఇది నా ప్రారంభ దశ, కానీ ఇప్పటి నుంచి అసలైంది మొదలైంది అన్న విషయం నాకు తెలుసు. ఇప్పుడు మీ అందరినీ చూస్తున్నప్పుడు కూడా నాకు అర్థమవుతుంది, దేవుడు ఇంకా సంఘమును బలంగా వాడుకోవడానికి ముందుకు తీసుకువెళ్ళబోతున్నాడు. కాబట్టి దాని విషయంలో నన్ను నేను సిద్ధపరచుకోవడానికి, సో నేను ఇప్పటి నుంచి మరింతగా దేవునిలో వాడబడడానికి దేవుడికి నిర్ణయం తీసుకున్నాను. నేను దేవునితో రాత్రి కూడా అదే మాట్లాడాను. సో యొక్క ఈ యానివర్సరీ విషయంలో సో నేను మీ అందరికీ కూడా తెలియచెప్పేది ఏంటంటే, ఈ saksham విషయంలో ప్రతి ఒక్కరము కూడా దేవుని కొరకు నిలబడిన యెడల ఖచ్చితంగా ఆయా సమయమునకు మనకి ఏది కావాలేనో మన అవసరం కొద్దీ దేవుడు తప్పకుండా ఇస్తాడు. మనకు ఆనందించేది ఇస్తాడు, మరింత ఆనందంలో మనల్ని నిలిపేది ఇస్తాడు. సో అలాంటి కార్యములు మీ జీవితాలలో కూడా ఖచ్చితంగా మీరందరూ కూడా చూస్తారు తప్పకుండా. కాబట్టి దేవుని యందు నమ్మిక ఉంచండి, దేవుణ్ణి విడిచిపెట్టకుండా మీరందరూ కూడా దేవుణ్ణి మరింత గట్టిగా పట్టుకొని నడవాలని చెప్పేసి.